Uh, the retirement that officers have to retirement after forty plus five years, forty-two years, forty years.
తలసేమియా సికిల్ సెల్ సందర్భంగా, వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి.
ప్రపంచ తలసేమియా దినం మే ఎనిమిదిని పురస్కరించుకొని ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు చెందిన వ్యాధిగ్రస్త పిల్లలకు, వారి తల్లిదండ్రులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ. ఈ క్రమంలో తలసేమియా సికిల్ సెల్ వ్యాధి, బోన్ మరో మార్పిడిపై, సదరం సర్టిఫికెట్లు, పెన్షన్పై అవగాహన సదస్సును మంచిర్యాలలోని లయన్స్ భవన్ సున్నంబట్టిలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వేదవ్యాస్ మాట్లాడుతూ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్న పిల్లలకు శస్త్రచికిత్స తప్పనిసరి అని, దీనికి అనుభ అనుభవజ్ఞులైన ప్రత్యేక సూపర్ స్పెషాలిటీ వైద్యులు నిలోఫర్ ఆసుపత్రిలో, వరంగల్లోనూ ఉన్నారని తెలిపారు. అట్టి ఆసుపత్రులలో శస్త్రచికిత్సకు ఏమైనా ఇబ్బందులు కలిగినచో మమ్మల్ని సంప్రదించాలని, తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రక్తనిధి కేంద్రంలో వేసవి మూలంగా రక్త నిల్వల కొరత ఉన్న దృష్ట్యా ప్రపంచ తలసేమియా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలోని రక్తనిధి కేంద్రంలో మే ఎనిమిదిన ఉదయం పదకొండు గంటల నుంచి రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు రెడ్ క్రాస్ సొసైటీ ప్రధాన కార్యదర్శి చందూరి మహేందర్ తెలిపారు. రక్తదాన శిబిరంలో స్వచ్ఛంద రక్తదాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి తలసేమియా, సికిల్ సెల్ ప్రభుత్వ ఆసుపత్రిలోని గర్భిణీ స్త్రీలకు నిత్యం వారి సౌకర్యార్థం మానవతా దృక్పథంతో తమ అమూల్యమైన రక్తాన్ని ఎక్కువ సంఖ్యలో దాతలు పాల్గొని రక్తదానం చేయాలని మహేందర్ అర్థించారు.
మెడికల్ కాలేజీ వాళ్ళతో మాట్లాడి అందరికీ ఆరోగ్యశ్రీ కింద దాదాపు ఏడెనిమిది మంది పేషెంట్లకు స్ప్లెనెక్టమీ ఆపరేషన్ చేయించడం జరిగింది. కాబట్టి మీ దృష్టికి నేను తీసుకొచ్చేది ఏంటంటే, మన దగ్గర కూడా మెడికల్ కాలేజీ ఉన్నారు, జనరల్ సర్జన్స్ ఉన్నారు, మంచి మంచి ప్రొఫెసర్స్ ఉన్నారు. మన దగ్గర కావాల్సిన అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి మీరు దయదలిచి మా పేషెంట్లు దూర ప్రాంతాలకు, ఎందుకంటే అడవి విడిచిన కోతి జనాన్ని విడిచిన మనిషి ఉంటే బ్రతకలేడు. కాబట్టి ఉన్న ఊరు కాడ అన్ని వసతులు ఉండి కూడా వేరే ఊరికి పోతే వాళ్ళు నానా ఇబ్బందులు, ఎక్కడ ఏమి తెలియని కాడికి పోయి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకుపోయి మీ వంతు కూడా సహాయం చేసి మా వాళ్ళందరికీ స్ప్లెనెక్టమీ ఆపరేషన్కి ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళందరికీ చేయించే విధంగా సహాయం చేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈ పెరిగిన అవయవం, గట్టిగా పెరిగినటువంటి అవయవం గురించి కొంత ఆందోళన ఉంటుంది. ఈ ఆందోళన వల్ల వాళ్ళు డాక్టర్లను సంప్రదించడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ విని స్ప్లీన్ తీసేయాలా అనేటటువంటి ఒక సంకల్పానికి వచ్చి డాక్టర్లను ఆశ్రయించడం జరుగుతుంది. అయితే ఈ స్ప్లీన్ అనేది కొన్ని పనులను కలిగి ఉన్నది. మనం స్ప్లీన్ ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు ఆ పనులను కూడా అది ఆ శరీరం కోల్పోతుంది స్ప్లీన్ తీసేయడం ద్వారా. ఇది పేషెంట్లందరికీ ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉన్నది. ఒకటి ఏంటంటే తీవ్రమైనటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది స్ప్లీన్ తీసేయడం ద్వారా. రెండవది ఏంటంటే రక్తము గడ్డగట్టే లక్షణము స్ప్లీన్ తీసేసిన వాళ్ళకు ఎక్కువ అయ్యే అవకాశం ఉండి ఏదైనా అవయవంకు రక్త ప్రసరణ ఆగిపోవడం కానీ, లేదా బ్రెయిన్ లోపల రక్త ప్రసరణ ఆగిపోయి పక్షవాతం లాంటి లక్షణాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఓ ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి పేషెంట్స్. రెండవది ఏంటంటే స్ప్లీన్ను తీసేయడానికి వైద్యశాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. వాళ్ళు రక్త నిపుణులను కానీ లేదా పిల్లల డాక్టర్లను కానీ సంప్రదించి వాళ్ళ ఖచ్చితమైనటువంటి అభిప్రాయం తీసుకున్న తర్వాతనే స్ప్లీన్ను తీసేయాలా ఏం చేయాలి అనేటటువంటిది సహేతుకంగా నిర్ణయించుకోవాలి. ఒకసారి నిర్ణయం అయిన తర్వాత మీరు సర్జరీ అనేది ఎక్కడ జరగాలి అనేటటువంటి ప్రశ్న గురించి సార్ అడగడం జరిగింది. సర్జరీ అనేది పిల్లల లోపల సర్జరీ చేయాలి అంటే మనకు ఎంసీహెచ్ పీడియాట్రిక్ సర్జరీ క్వాలిఫికేషన్ ఉన్నవారు, అంటే పీడియాట్రిక్ పిల్లలలో ఆపరేషన్ చేయడానికి ఒక సూపర్ స్పెషాలిటీ ఉంది. అది చదివినటువంటి స్పెషలిస్టులు మనకు నీలోఫర్లోను మళ్ళీ వరంగల్లోను ఉండడం ఉన్నారు. అక్కడ అభివృద్ధి చెందినటువంటి యూనిట్లు ఉన్నాయి కాబట్టి ఏవైనా ఆపరేషన్ జరిగితే అక్కడే జరగాలి. ఒకవేళ మీకు అక్కడికి పోయిన తర్వాత ఏదైనా విధంగా మీకు సౌలభ్యం లేకపోవడం కానీ ఆలస్యం కావడం కానీ ఏమైనా సమస్యలు ఉంటే మాకు ఫోన్ చేయొచ్చు. మేము అక్కడ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి అవసరమైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రయత్నం చేయడానికి మా వైపు నుంచి సహకారం ఉంటుంది. అంతేగాని మనము ఇక్కడ సర్జరీ చేయడం అనేది అంత శ్రేయస్కరం కాదని నా అభిప్రాయం. ఎందుకంటే పిల్లలకు not only surgery, మత్తు మందు ఇచ్చేటటువంటి ప్రాక్టీస్, అంటే రెగ్యులర్గా పిల్లలకు మత్తు మందు ఇవ్వడం అనేది ప్రాక్టీస్ ఇక్కడ పెద్ద హాస్పిటల్ నీలోఫర్ హాస్పిటల్లో కానీ లేదా వరంగల్లో కానీ జరుగుతుంది. మత్తు మందు ఇవ్వడం కూడా అంత చిన్న విషయమేం కాదు, దానికి సంబంధించినటువంటి నైపుణ్యం కూడా ఉండాలి. సో రెండు ఉన్నటువంటి ప్రాంతం అది ఏదైతే ప్రదేశం ఉందో లేదా హాస్పిటల్ ఉందో అక్కడే సర్జరీ చేసుకుంటే పిల్లలకు రక్షణ ఉంటుంది, సమస్యలు రాకుండా ఉంటుందని నా అభిప్రాయం. మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అక్కడ సూపరింటెండెంట్తో మాట్లాడి మీకు సౌలభ్యం ఏర్పరచడానికి మేము సర్వదా ప్రయత్నిస్తాం. ఓకే.
తలసేమియా సికిల్స్ డే సందర్భంగా, వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మంచిర్యాల జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా సికిల్ సెల్ పిల్లలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి అవగాహన సదస్సులో పాల్గొని వారి భవిష్యత్తు గురించి విషయాలు తెలుసుకొని భవిష్యత్తులో కూడా వారు రెగ్యులర్గా పదిహేను రోజులకు ఒకసారి రక్తం ఎక్కించుకొని వారి ఆరోగ్యం కాపాడుకుంటారని తెలుపుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Mancherial government civil hospital officer అయినటువంటి డాక్టర్ వేదవ్యాస్ గారు ఇప్పుడే పిల్లల గురించి చెప్పడం జరిగింది. వారు నిరంతరం కూడా రెడ్ క్రాస్కు ఎంతో సేవలు అందిస్తున్నారు. వారికి మా Indian red cross society society జిల్లా శాఖ తరఫున నమస్సులు తెలుపుతూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది తలసీమియా సికిల్ సెల్ పిల్లలు ఉన్నారు. గత పదిహేడు సంవత్సరాల నుండి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎంతో మంది రక్తదాతల ద్వారా సేకరించి పదిహేను రోజులకు ఒక్కసారి వీరికి రక్తం అందించడం జరుగుతుంది. అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా యాక్సిడెంట్ అయినటువంటి వారికి, గర్భిణీ స్త్రీలకు, కిడ్నీ కిడ్నీ బాధితులకు వారికి నిరంతరం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారికి రక్తం అందించి వారి ప్రాణాలు, వేలాది మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. ముఖ్యంగా రక్తదాతలందరికీ కూడా ఈరోజు వారందరికీ నేను శిరసి వంచి నమస్కరిస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ, ఇంతకు మించిన పుణ్యం మరొకటి లేదు కాబట్టి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిరంతరం కూడా తలసీమియా సికిల్ సెల్ గురించి మా మిత్రుడు కాసర్ల శ్రీనివాస్ గారు కూడా ఈ జిల్లాలో నలుమూలలు తిరిగి వారికి అవగాహన సదస్సులు, పిల్లలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను ఈ ప్రాంత మంచిర్యాల జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని స్వచ్ఛంద సంస్థలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఎండాకాలంలో బ్లడ్ తక్కువగా ఉంది బ్లడ్ బ్యాంకులో, కాబట్టి దయచేసి మూడు నెలలకు ఒక్కసారి రక్తం మీరు ఇప్పిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఎలాంటి షుగరు బీపీ రాదు, నాలుగు సంవత్సరాల ఆయుష్ కూడా మీకు పెరుగుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, నెలకు వెయ్యి ప్యాకెట్ల రక్తము Indian Red Cross Society blood బ్యాంకుకు అవసరం. ఎందుకంటే అలాంటి ఇప్పుడు అలాంటి టైం వచ్చింది కాబట్టి దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నిరంతరం రక్తం అవసరమే కాబట్టి దాతలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మూడు నెలలకు ఒక్కసారి రక్తం ఇవ్వండి, మీరు ఎదుటి వారి ప్రాణాలను కాపాడండి, ఇంతకు మించిన మరొక పుణ్యం లేదు. అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఒక వృద్ధాశ్రమం, ఒక అనాథ పిల్లల ఆశ్రమం కూడా నడిపించడం జరుగుతుంది. ఎవరైనా మీ ప్రాంతంలో తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నా మాకు ఒకటి తరగతి నుండి టెన్త్ వరకు వారి బాధ్యతలు కూడా మేమే సర్పు మేమే చూస్తాము. వారికి విద్య మరియు వైద్యము, ఫుడ్, అకామిడేషన్. కాబట్టి అదేవిధంగా వృద్ధులు కూడా అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు నిస్సహాయులైతే వారిని మాకు అప్పచెప్తే వారి బాధ్యతలు కూడా రెడ్ క్రాస్ సభ్యులమే చూసుకుంటాము. వారు చనిపోతే కూడా వారి దహన సంస్కార సంస్కారాలు కూడా రెడ్ క్రాస్ సభ్యులే నిర్వహిస్తారని విజ్ఞప్తి చేస్తూ, ఇంతకు మించిన పుణ్యం లేదు. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మూడు నెలలకు ఒక్కసారి రక్తం ఇవ్వండి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ మీకు బీపీ షుగర్ రావు, హార్ట్ అటాక్లు రావు, ఎలాంటి రోగాలు కూడా రావు. కాబట్టి ఇంతకు మించిన పుణ్యం లేదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదవ్యాస్ గారికి మరొక్కసారి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం.